మనలో ఓ నమ్మిక కావాలా? ఏంటి నమ్మిక? దేవుడు కార్యం జరిగించిన తర్వాత నమ్మడం కాదు, ఆయన జరిగిస్తాడు అని నమ్మాల. హల్లెలూయా. మన జీవితాల్లో కూడా దేవుడి యొద్దకు వచ్చిన మన జీవితాల్లో కూడా ఆయన రాజ్యాన్ని దేవుడు మనకిస్తాడని పరిపూర్ణమైన విశ్వాసంతో మనం రావాలి. ఇస్తాడా? ఇవ్వడా? ఇస్తాడు. హల్లెలూయా. ఆయన అన్నాడు, నేనుండు స్థలములో మీరు ఉండులాగున నేను మళ్ళా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తానన్నాడు. ఆత్మీయతలో బలపరచాలని సేవకుడు క్రమాన్ని పెడితే ఒక ఆదివారం మాత్రమే మాకు చూపిస్తున్నారు, తర్వాత మానేసేస్తున్నారు. ఏమండి? దేవుడికి లెక్క ఉంది రేపొద్దున మీకు మాకు ఉందా లేదా? ఉందా? లెక్క ఉంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఈ లైవ్లో వాక్యాన్ని వీక్షిస్తున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు ఈ లోకంలో వచ్చి ప్రత్యేకించబడి దేవుని కొరకు బ్రతకాలని, దేవుని యందు విశ్వాసమును పెంచడానికే దేవుడు సేవకులను ఏర్పాటు చేశాడు. మీ కొరకు వారు ప్రార్థన చేస్తూ దేవుని వాక్యాన్ని అందిస్తూ ఉన్నారు. హల్లెలూయా.